Welcome to Mee Tv News, నేను ప్రసాద్.
Motivate, educate, entertain.
నా పేరు మల్లికార్జును, నా నాది విద్యానగర్. అయితే మా అమ్మాయి పన్నెండేళ్ల క్రితము వికాస్ ఎక్సలెంట్ స్కూల్లో రెండు వేల పదమూడు పద్నాలుగు పద్నాలుగు పదిహేనులో సెకండ్ థర్డ్ ఫోర్త్ చదివింది. అయితే అప్పుడు నేను డ్యూ అంతా చెల్లించిన. అయితే ఇప్పుడు పై ఎడ్యుకేషన్ కోసం మా అమ్మాయికి బొనఫై అడగడానికి పోతే ఈ రోజు మార్చి ఒకటి రోజు అడగడానికి పోతే ఆమె వాళ్ళు ఏమన్నారంటే ఐదు వేల ఏడు వందల రూపాయలు నువ్వు డ్యూ ఉన్నావు మీ అమ్మాయిది కట్టాలని చెప్పారు. ఆ డ్యూవే లేదు కదా, నేను అంత కట్టేసినా కదా మేడం అని అంటే అప్పుడు రిసిప్ట్లు ఉన్నాయని అడిగారు. అప్పుడు రిసిప్ట్లు మా దగ్గర లేవు, మీ దగ్గర ఏమైనా ఫైల్ ఉంటే చూపించండి. నా అప్పుడు నా మా అమ్మాయి ఫీజు ఎంత, నేను కట్టింది ఎంత, నేను డ్యూకు మ్యాచ్ అయితే నేను కట్టిపోతానన్నా. అయితే దానికి వాళ్ళు వల్గర్గా మాట్లాడారు. అందులో ఉన్న మేనేజ్మెంట్ వాళ్ళ సార్ వాళ్ళ మరదలు వాళ్ళ కొడుకు వల్గర్గా మాట్లాడారు. నువ్వు ప్రైవేట్ స్కూల్లో చదివించే మొహమేనా అనేది యూజ్లెస్ ఫెలో, నువ్వు ఆడ నువ్వు ఆడ బాగా కరెక్ట్ కనిపిస్తుంది, ఏడు వేల ఐదు వందలు పెన్సిల్తో రాసినాము. అప్పుడు వాళ్ళంతా వాళ్ళే కట్టుకు రాసుకున్నారు, అది ఐదు వేల ఏడు వందలు అని రాసుకున్నారు. ఇక ఓవర్గా ఓవర్గా మాట్లాడారు. నేను అక్కడ నేను తట్టుకోలేక వాళ్ళు అమౌంట్ కట్టేసేసి ఇక నాకు చాలా బాధగా మాట్లాడారు వాళ్ళు. దాని దాంతోపాటు నేను అమౌంట్ కట్టేసేసి నేను బోనఫైడ్ తీసుకొని వచ్చిన. దీని విషయంలో నేను కలెక్టర్ని కలెక్టర్ సార్ని కలిసిన, డిఓని కలిసిన, ఎంఈఓని కలిసిన, ఇప్పుడు స్టేషన్లో కూడా నేను కంప్లీట్ చేసిన.
కలెక్టర్ గారు ఎలా స్పందించారు ఈ విషయం పైన? ఈ విషయం మొత్తం వివరించారా సార్కి?
కలెక్టర్
ఆ వి- విషయం విన్నాక ఆయన ఎలా స్పందించారు? మీకు ఎలా న్యాయం చేస్తున్నారు?
సార్ నిన్న ఫస్ట్ రోజే అందరూ కలుస్తున్నారు, మేము కూడా కలిసినాం, పుష్ప కూర్చొని వచ్చి కలిసినాం. కలిసిన తర్వాత ఇట్లా ఇవన్నీ చూపించినాము. ఇట్లా ఇట్లా ఏం సార్ ఇట్లా మొత్తం వికాస్ ఎక్సలెంట్ స్కూల్ ఈ విధంగా జరిగింది, మా అమ్మాయికి ఇట్లా చేసిండ్రంటే అవమానకరంగా మాట్లాడారు, ఫీజులు వసూలు చేసిర్రు, దుర్భాషలు ఆడారు, నాకు మనసంతా బాగా మానసికంగా అది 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 అయిపోయింది అని చెప్పి చెప్తే తప్పకుండా నేను రేపు ఈ రోజే నేను వచ్చిన రేపు దాన్ని పరిశీలించి నేను చర్య ఖచ్చితంగా తీసుకుంటానని చెప్పాను.
మీరు లోకల్ కూడా లోకల్ పీస్లో కూడా కంప్లైంట్ చేశారు కదా, ఎస్ఐ గారు ఎలా స్పందించారు?
లోకల్ పిఎస్లో కూడా ఇప్పుడు నేను కంప్లైంట్ చేసిన, సార్ కూడా ఫోన్ నెంబర్ తీసుకొని వాళ్ళని పిలిపించి నేను ఎందుకు దుర్భాషలు ఆడారు, అట్లా ఫీజు వసూలు చేసుకుంటే చేసుకోవచ్చు కానీ చేసుకోవచ్చేమో కానీ ఇది ఈ విధంగా ఎట్లా ఎందుకు మాట్లాడాల్సిన అవసరం వచ్చిందని నేను వాళ్ళని పిలిచి నేను మాట్లాడుతున్నాడు. సార్ కూడా వాళ్ళకు ఫోన్ చేసినట్టుంది, మరి నేను అందుకే ఇక్కడ నిలబడ్డాం.
వికాస్ మేనేజ్మెంట్ స్కూల్లో మీరు ఈ సర్టిఫికెట్కి వెళ్ళినప్పుడు మీ మీద దుర్భాషలాడిన వ్యక్తి నేమేమన్నా పేరు ఏమన్నా తెలుసా మీకు?
ఆమె పేరు నాకు తెలియదు కానీ అక్కడ Vikas excellent school management Madhusudan Reddy sir అని ఉంటాడు, వాళ్ళ మర్దలు ఆమె ఆమె మర్దలు మాట్లాడుతుంది. ఆమె ఎప్పుడు పోయినా కానీ వాళ్ళ మర్దలు వాళ్ళ భార్య, ఆ భార్యనేమో గవర్నమెంట్ స్కూల్లో టీచర్, ఆమె ఇక్కడ లోకల్ గర్ల్స్ హై స్కూల్లో టీచర్, కల్వకుర్తి గర్ల్స్ హై స్కూల్లో టీచర్ వండుకుంటూ మళ్ళీ అక్కడ ఆమె ఇదంతా ప్రైవేట్ స్కూల్ పెట్టి ఇవన్నీ ఇట్లా మాట్లాడుతుంటారు.
ఉం.
వాళ్ళ అక్క చెల్లెలు ఇద్దరు కలిసి వాళ్ళు బలవంతంగా వసూలు చేస్తారు మా దగ్గర.
ఒక సామాన్యుడిగా మీరు చెప్పండి, మీకు ఎలాంటి న్యాయం జరగాలి?
న్యాయం అంటే ఇప్పుడు మనం పన్నెండేళ్ల కింద మనం డ్యూ డ్యూ లేకుండా మేము వెళ్ళిపోయినాం. మాకు ఎలాంటి అవి ఉచిత అవి లేవు, రసీదులు లేవు. ఇప్పుడు వాళ్ళు ఎంత కట్టమంటే అంత కట్ట, పెన్సిల్తో రాసుకున్న ఐదు వేలు ఏడు వందలు అని రాసుకున్నది. అది కట్టమంటే నా దగ్గర కూడా ఉంది వాళ్ళది ఐదు వేలు ఏడు వందలది పెన్సిల్తోనే రాసుకున్నది. అది కట్టితేనే నీకు బోనఫైడ్ ఇస్తా, లేకపోతే లేదు, ఎంతనే చెప్పుకుంటే చెప్పుకోపు అని అంటారు. నేను కూడా ఇక పై అధికారులకు కూడా ఈరోజు అను చెప్పడం ఏంటంటే, ఈ ప్రైవేట్ స్కూళ్ళు ఈ విధంగా ఇట్లా అడిగి వసూలు చేయమని ఎవరన్నా మరి అధికారులు కింద పై అధికారులు ఏమైనా ప్రోత్సహిస్తారా ఏదో నాకు తెలియట్లేదు. కానీ మేము కట్టిన అమౌంట్ను కట్టేయని బలవంతంగా వసూలు చేసుకోవడం తప్పించి మళ్ళీ వల్గర్గా మాట్లాడడం, అసలు ఎంత వల్గర్గా అంటే మామూలుగా కాదు.
అంటే మీ ఆలోచన అధికారులే వీళ్ళు ప్రైవేట్ స్కూళ్ళకి వాళ్ళు ఒక పర్మిషన్ ఇచ్చినట్ట అధిక ఫీజు వసూలు చేయమని?
అదే అందుకే నేను వాళ్ళనే ప్రశ్నిస్తున్నా, మరి మీరుగిన అధికారులు పై అధికారులు అందరూ మీరు ఇట్లా వసూలు చేసుకొని ఇట్లా వేధించండి, ఇట్లా వసూలు చేసుకొని వచ్చినంత వసూలు చేసుకొని అడగండి అని వాళ్ళు వారి వాళ్ళకి పర్మిషన్ ఇచ్చిన అనడానికి నేను వాళ్ళని ప్రశ్నిస్తున్నా. అందుకే నేను కూడా వాళ్ళను అంత అందరికి అప్లికేషన్ ఇచ్చి వచ్చిన, వాళ్ళు ఏం చర్యలు తీసుకుంటూ మరి నేను చూస్తాను.
మీరు చెప్పండి, మీరు ఎలాంటి న్యాయం కావాలనుకుంటున్నారు? ఏంటి అసలు మీ దృష్టి? మీరు కూడా చూస్తూ ఉన్నారు కదా, ఏంటి అసలు చెప్పండి క్లియర్గా.
ఇప్పుడు విద్యా సంస్థలు ఉండేది తల్లిదండ్రులు ఎందుకు చేస్తారు? ప్రైవేట్ స్కూళ్ళల్లో మంచి చదువుకోవాలి, ఒకరు ఉత్తీర్ణం అవ్వాలని ఈయన మేకల మల్లికార్జున వాళ్ళ పాపని అనుషాని ఆ స్కూల్లో జాయిన్ చేశారు. అతనికి ఉన్న కాడికి కట్టుకుంటూ అన్ని చేశాడు. కానీ గత పన్నెండు సంవత్సరాల కింద థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్లో చదువుకున్న పాపని ఈ రోజు మంచి ర్యాంక్ వచ్చి ఎంబీబీఎస్ సీట్ వచ్చి ఆ అమ్మాయికి ఒక ఉత్తీర్ణమైన స్టేజ్లోకి వచ్చినాక ఆ తండ్రి సంతోషం మీద బోనఫైడ్ కోసానికి ఆ స్కూల్ యాజమాన్యం దగ్గరికి వెళ్ళి అడిగాడు, మా పాప మా పాప థర్డ్ ఫోర్త్ క్లాస్లో ఈ విధంగా చదువుకుంది, మీ స్కూల్లో చదువుకోవడం వల్ల ఇట్లా ఇట్లా అయ్యింది, కొద్దిగా బోనఫైడ్ ఇవ్వండి సార్ అంటే, మీరు గత పన్నెండేళ్ల కింద మీరు ఐదు వేల ఏడు వందల రూపాయలు డ్యూ ఉందని, అందువల్ల ఇప్పటి వరకు కూడా వాళ్ళ బాబు అదే స్కూల్లో చదువుతున్నాడు, మరి ఇన్ని రోజులు ఎందుకు అడగలేదు ఫస్ట్. తర్వాత అతను రాసుకొచ్చిన విధానం ఏంటంటే ఐదు వేల ఏడు వందలు పక్కన పెన్సిల్ తోటి రాసి, నువ్వు బాకీ ఉన్నావు కట్టాల్సిందే, యూస్లెస్ ఫెలో నువ్వు, పనికిరాని వాళ్ళు ప్రైవేట్ స్కూళ్ళల్లో మీరు ఎందుకు పిల్లల్ని చదివిస్తారు అని అతన్ని అవమానపరచడం అనేది ఎవరు కూడా సహించరు దాన్ని. ఎందుకంటే ప్రతి ఒక్క తల్లిదండ్రులు తమ పిల్లల్ని మంచి భవిష్యత్తు ఉండాలని ప్రైవేట్ స్కూళ్ళల్లో కానీ చదివిస్తారు. కానీ వాళ్ళ ఈ ఈ మధ్య జరిగే ప్రైవేట్ స్కూల్స్
మీరు ఫైనల్గా చెప్పండి, ప్రైవేట్ స్కూల్లో మేనే మేనేజ్మెంట్ యాజమాన్యానికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఇది తప్పు పద్ధతి. వసూళ్ల కోసానికి కలెక్షన్ల కోసానికి పనులు చేసి మాత్రం పబ్లిక్ని ఇబ్బంది పెట్టకూడదు. తల్లిదండ్రులు ఈ విధంగా చేస్తే దీనికోసానికి కలెక్టర్ గారు, ఎస్ఐ గారు వాళ్ళని పిలిపించి మందలిస్తామని చెప్పారు. ఈ యాక్షన్ ఏం తీసుకుంటారో చూసి తదుపరి యాక్షన్ కూడా మనం ప్రొసీడ్ అవుదాం. హండ్రెడ్ పర్సెంట్ తల్లిదండ్రులకు మాత్రం ఈ అవమానాలు చేయకూడదు.
ఈరోజు కల్వకుర్తి పట్టణంలోని అధిక ఫీజులు వసూలు చేస్తున్న ప్రైవేటు స్కూళ్ళ యాజమాన్యం పైన ఒక సామాన్య కుటుంబానికి చెందిన ఒక వ్యక్తి మన దగ్గరికి రావడం జరిగింది. ఆ వ్యక్తి ఏంటంటే తన కూతురు ఇక్కడ దాదాపుగా ఒక నాలుగు నుంచి ఎనిమిది సంవత్సరాల కిందట ఇక్కడే చదువుకుని పై చదువుల కొరకు ఒక సర్టిఫికెట్ కొరకు స్కూల్కి వెళ్తే ఐదు వేల ఏడు వందల రూపాయలు ఇవ్వాలంటూ, అది ఫీ ఇప్పుడు మీరు సర్టిఫికెట్ కోసం కాదు అంటూ పాత బకాయి ఉండంగానే మీకు ఆ సర్టిఫికెట్ మేము చేయలేకపోతున్నాం అన్నట్టుగా ఈ ఒక పేరెంట్ వాళ్ళ మీద లేదు, నేను మీకు సకాలంలో మీకు చెల్లించాల్సిన ఫీజు అని చెల్లించాను, కేవలం నా సర్టిఫికెట్ కోసం వచ్చాను, మా కూతురు సర్టిఫికెట్ కోసం ఆమె భవిష్యత్తు కొరకు మీ స్కూల్కి రావడం జరిగింది, లేదు లేదు మీరు అట్లా కాదనేసరికి అన్ఫార్మల్ లాంగ్వేజ్ అంటే అప వాళ్ళు ఒక అన్ఫార్మల్ లాంగ్వేజ్ అతని మీద దాడి చేయడం జరిగింది. ఎట్లా అంటే మీరు ఈ మీరు ప్రైవేట్ స్కూల్లో చదివించే మొహాలు కూడా కావు అన్నట్టుగా వాళ్ళని ఒక సామాన్యమైన కుటుంబాలని ఆత్మ ఆత్మ గౌరవాన్ని కించపరిచే విధంగా వాళ్ళు మాట్లాడి అతను దుర్భాషలాడుతూ అతను మానసికంగా కుంగిపోయి నిన్న కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం అందజేయడం జరిగింది. అధిక ఫీజుల మీద నేను ఒక మా కూతురు భవిష్యత్తు కొరకు ఒక సర్టిఫికెట్కి వెళ్తే వాళ్ళు నన్ను నిజంగా వాళ్ళని నన్ను మానసికంగా వాళ్ళు ఇబ్బంది పెట్టి నన్ను ఒక దుర్భాషలాడుతూ ఆయన ఒక అదే ఆవేదనతో కలెక్టర్ గారు కానీ, DO గారు కానీ, ఆ ఎంపీడీఓ గారు కానీ, ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ కల్వకుర్తి పట్టణంలో ఉన్న పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారికి ఒక కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళు తగిన చర్యలు తీసుకోవడం అన్నట్టు వాళ్ళు నిజంగా ఇప్పుడు వాళ్ళు ఏదైనా న్యాయం జరగాలి, సామాన్య కుటుంబాలకి ఒక ప్రైవేట్ స్కూళ్ళల్లో చేస్తున్న దౌర్జన్యాలను అరికట్టాలని వాళ్ళు ఆయన ఒక మిడిల్ క్లాస్ సంబంధించిన అధికారులకు మొరపెట్టుకున్నారు. చూస్తూనే ఉండండి Mee Tv News. వీళ్ళకి ఎలాంటి న్యాయం జరుగుతుందో మనం కూడా చూద్దాం.